మొన్న మేళ్లవాగు అమ్మవారి తిరునాళ్ళలో ఆ తిరునాళ్ళ సందర్భంగా జరిగినటువంటి చిన్న కీసులాట గుమ్మనంపాడుకు సంబంధించినటువంటి ముస్లిం సోదరులకి అక్కడ ఉన్నటువంటి సామిరెడ్డి అనే అతనికి గతంలో నారుమడి నారు కొనుక్కునే విషయంలో చిన్న వివాదం ఉంది. ఆ వివాదం సందర్భంగా అక్కడ ఈ ముస్లిం సోదరుణ్ణి సామిరెడ్డి అతను చేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్స్ కూడా చూసి దాన్ని పక్క సర్దడం జరిగింది. అక్కడ చేసినటువంటి దౌర్జన్యానికి తర్వాత గుమ్మనంపాడులో ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి వారి బంధుమిత్రులందరూ కూడా తెలుసుకొని మరలా సామిరెడ్డి గారిని వాళ్ళని అడగటం జరిగింది. తిరునాళ్ళలో ఎక్కడో మా మీద దౌర్జన్యం చేయటం ఏంటి, ఏదన్నా విషయం ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి కదా అని అడగటం జరిగింది. ఆ సందర్భంగా ఇరువురు కూడా అటు వారి బంధుమిత్రులకి వీళ్ళకి ఇరు వర్గాల ముస్లిం సోదరులకి అక్కడ ఉన్నటువంటి సామిరెడ్డి వాళ్ళ తమ్ముడికి అందరూ కూడా గొడవ జరగడం జరిగింది. ఇరు వర్గాలు కూడా చిన్న చిన్న దెబ్బలు జరిగిన మాట వాస్తవం. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని బయటికి రానియకుండా ఇది రెడ్ బుక్ రాజ్యాంగం దౌర్జన్యాలు చేస్తున్నారని ట్వీట్లు చేయటం లేకపోతే దాన్ని మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం? నేను ఈ సందర్భంగా వైసీపీ వారికి కానీ బ్రహ్మనాయుడు గారికి కానీ లేకపోతే ఆ పార్టీకి కానీ చెప్పేది ఏంటంటే ఉన్న వాస్తవాన్ని తెలుసుకొని దాన్ని స్పష్టంగా మాట్లాడండి, అంతే తప్ప ఎక్కడ ఏం జరిగినా అసలు గత ఐదు సంవత్సరాల కాలంలో ఈ సామిరెడ్డి కానీ లేకపోతే వాళ్ళ బ్రదర్ కానీ జరిగినటువంటి దౌర్జన్యాలు వాస్తవాలు ఆ గ్రామంలో పోతే తెలుస్తుంది. సరే, వాటిని కూడా ఇప్పుడు ప్రశ్నించడం వల్ల నిన్న జరిగినటువంటి చిన్న సంఘటనని దాని పెద్ద పెద్ద మాటలు, రెడ్ బుక్ రాజ్యాంగం, ఇక్కడ వైసీపీ వారి మీద దౌర్జన్యం, ఈ విధమైనటువంటి మాటలు మా మార్చుకోవాలి, మానుకోవాలి. అక్కడ వరికపూడిసెల నిర్మాణం కోసం ఈ రోజున ప్రభుత్వ అనుమతులు తీసుకురావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా శ్రీకృష్ణదేవరాయలు గారు అనుమతులు తీసుకొచ్చారు. ఈరోజు దానికి కొంత బడ్జెట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఎల్తుర్తి దగ్గర సర్వే కూడా పూర్తయింది, తప్పనిసరిగా దాన్ని పూర్తి చేస్తారు. దానితో పాటుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, మరి గోదావరి నుండి తీసుకొచ్చి నకరికల్లు రిజర్వాయర్ దగ్గర కనుక దాన్ని కనుక పూర్తి చేయగలిగినట్టయితే బొల్లాపల్లి మండలానికి కూడా తాగునీరు సాగునీరు అందించే కార్యక్రమం అటు నడుస్తుంది, ఇటు వరికపూడిశాల పూర్తిగా దాన్ని పూర్తి చేసినట్టు ఈ కార్యక్రమం కూడా నడుస్తుంది. కాబట్టి ఆ వరికపూడిశాల నిర్మాణం పూర్తయ్యి ఇంటింటికి వాటర్ గ్రిడ్ ద్వారా నీటిని ఇచ్చేదానికి కూడా ఈరోజు మేము గర్వంగా చెబుతున్నాం. గత ఐదు సంవత్సరాల కాలంలో వాటర్ గ్రిడ్కి వచ్చినటువంటి నిధులు కానివ్వండి, ఇక్కడ మంచినీటికి సంబంధించిన నిధులు ఎనిక్కిపోతే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ ఎన్ఆర్జీఎస్ ద్వారా మరలా ఆ నిధులను కూడా తీసుకొచ్చినటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది వాస్తవం. తప్పనిసరిగా ఇంటింటికి మంచినీరు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని బొల్లాపల్లి మండలంలో కూడా అమలు చేస్తారు. అదేవిధంగా వినుకొండ పట్టణంలో కూడా ఆ నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు దాన్ని కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, మన ప్రభుత్వ చీఫ్ జీవీ ఆంజనేయులు గారు కానీ, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ నిరంతరం అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలా, పది నెలల కాలం అయ్యేది తప్పనిసరిగా మనం ఈ నియోజకవర్గాలను ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ఎన్ఆర్జీఎస్ గ్రాంట్లు తీసుకురావటం, డ్రైన్స్ వేయటం, సీసీ రోడ్లు వేయటం గ్రామాలలో, అదేవిధంగా మరి గోకుల్ షెడ్లు కట్టడం, బోర్లు వేయటం. ఎక్కడన్నా పొలాపల్లి లాంటి ప్రాంతంలో అయితే మొన్ననే చూశారు, పదహారు గ్రామాలకు ఒకే రోజున మంచినీటి ట్యాంకర్లు ఏర్పాటు చేసి తద్వారా ముందు ప్రజలకి మంచినీరు అందించాలి, పశువులకు నీరు అందించాలని ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదేవిధంగా ఎక్కడైనా గ్రామాలలో పశువులకు కానీ గొర్రెలకు కానీ నీళ్లు లేకపోతే ఆ నీటి తొట్టుల నిర్మాణం కూడా చేపడతా ఉంది. మరి నిరంతరం ఈ విధమైన ఆలోచనలే చేస్తున్నారు. ఘాట్ రోడ్ నిర్మాణానికి సంబంధించి కూడా త్వరలోనే మొన్నే నిపుణులను తీసుకురావడం జరిగింది, కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది, వారం రోజుల్లో కాంట్రాక్టర్ మాట్లాడటం జరిగింది, వారం రోజులు పనులు కూడా మొదలు పెడతారు. అదేవిధంగా చూసినట్లయితే ఈ రోజునే మంచినీటి కేంద్రాలను శివశక్తి ఫౌండేషన్ ద్వారా, తెలుగుదేశం పార్టీ ద్వారా తాగునీరుని పట్టణంలో వచ్చేటటువంటి ప్రజలకు, రాబో వచ్చే ప్రజలకు మంచినీటి కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈద్గాన్ని బాగు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ విధంగా నిరంతరం ఏ విధంగా ఈ గత ఐదేళ్ల పాలనకు భిన్నంగా అభివృద్ధి తప్ప ఇంకో రెండో కార్యక్రమం లేకుండా నడుస్తున్నటువంటి వాస్తవాన్ని జీర్ణించుకోలేక ఈ విధమైనటువంటి పరిస్థితిని మరి ఈ ట్వీట్ల ద్వారా చేస్తున్నటువంటి దాన్ని ఖండిస్తూ ఉన్నాం. మీరు మేము మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, ఎక్కడన్నా ఇబ్బంది జరిగితే అది అధికారుల దృష్టికి తీసుకురండి, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి తప్ప ఈ విధంగా మీరు అనాలోచితంగా మీరు పూర్తి స్థాయిలో విషయాన్ని తెలుసుకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అనే ఒక పదం వాడటం అనేది తీవ్రంగా గర్హిస్తూ ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా శాంతిగా ఉంచేదానికి జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. శ్రీకృష్ణదేవరాయలు గారు బ్రహ్మాండంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక ఈ రోజున మనకి అక్కడ చూసినట్లయితే ఎంకుపాలెం దగ్గర లెదర్ పార్క్ నిర్మాణం కోసం కూడా పర్యావరణం తీసుకురావడం జరిగింది. అది కూడా ఏప్రిల్ నెలలో మరలా వస్తున్నారు. దాన్ని కూడా.